కరాచీ బేకరీ దానికి ఎంత పెద్ద హిస్టరీ ఉంది. వాళ్ళు సింధీ వాళ్ళు ముస్లిమ్స్ కూడా కాదు, వాళ్ళు అక్కడ ఉన్నోళ్ళు, దేశ విభజన కంటే ఉంది అక్కడ ఉన్నోళ్ళు. ఈ మన విభజన అయిన తర్వాత మన ఇక్కడికి వచ్చారు బతకడానికి. వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ వాళ్ళకున్న ఆ కరాచీ మీద ఉన్న ప్రేమతోటి కరాచీ బేకరీ అని పెట్టుకున్నారు. ఆడ ముస్లిం ఏడొచ్చిండు కరాచీ బేకరీలో? కరాచీ అనేది ఒక ఊరు పేరు, ఆడ ముస్లిం ఏడుంది అంటే? అందుకే అంటున్నా, ఉచ్చ పెంట తాగకుండా బాడుకోలు ఆ వద్దనే పారబోసుకుంటుంది. ఆ ఉచ్చ ఆపుకుంటే ఆవు చచ్చిపీక్తుంది. ఆవు అపెండిక్స్ వలిగితే ఆవు పెండ ఆవు రక్తంలో కలిస్తే ఆవు చచ్చిపీక్తుంది. అది 3 రోజులు అలా కుళ్ళిపోతే అలా బ్యాక్టీరియాలు వైరస్లు వస్తాయి. అది ల్యాబ్కు పంపిద్దాం, అది ఎరువు లెక్క పనికి వస్తుంది. మనిషిదైనా సరే ఆవుదైనా సరే దాన్ని రాసుకో పూసుకో అంటాడు. ఇట్లాంటి నాలుగు చేయండి, ఇట్లాంటి గొడవలు చేయండి, ఎవడొస్తారా పెట్టుబడి, ఎవడు రాడు. పిచ్చి బాడుకోలు, ఆలోచించండి. ఇది మన హైదరాబాద్లో మనం 500 సంవత్సరాలు ముస్లిం రాజులు పరిపాలించారు మన హైదరాబాద్ని. ఓకే ఓకే, గోల్కొండ ఇవాళ ఏది గోల్కొండ కుతుబ్ షాహీలు కట్టినదే, ఇవాళ హుస్సేన్ సాగర్ వాళ్ళు కట్టిందే. ఇవాళ హుస్సేన్ సాగర్ బొమ్మలు పెట్టుకున్నది. అట్లాంటి వందలు కట్టిర్రు. హైదరాబాద్ నగరాన్ని నిర్మించిందే వాళ్ళు, గోల్కొండ కుతుబ్ షాహీలు. వాళ్ళు 194 సంవత్సరాలు పరిపాలించారు. ఆ తర్వాత గోల్కొండ సామ్రాజ్యం మీద దండయాత్ర చేసి యొక్క ఔరంగజేబు మొత్తం మొఘల్ సామ్రాజ్యాన్ని విస్తరించే క్రమంలో 9 నెలలు మన యొక్క ఈ ఫతే మైదాన్ అంటే ఎల్బీ స్టేడియంలో ఆయన ఉండి ఆ యొక్క ఇంటర్నల్ గా వాళ్ళు మోసం చేసి వాళ్ళు గోల్కొండ దాంట్లో ఉన్నాడు. సో ఆ విధంగా దాన్ని మొఘల్ సామ్రాజ్యాన్ని కలుపుకున్నాడు. అట్లా మొఘళ్ళు 36 సంవత్సరాలు పరిపాలించారు. రాజధానిని హైదరాబాద్ నుంచి అక్కడికి ఔరంగాబాద్కు మార్చిండు ఔరంగజేబు. అర్థమైందా? 36 ఏళ్ళ తర్వాత ఈ ఔరంగజేబు చచ్చిపోయినాక అప్పుడు మళ్ళీ యొక్క ఏది బలహీనం అయిపోయింది మొఘళ్ళు. ఎందుకంటే ఈయన యొక్క నెక్స్ట్ వారసత్వాన్ని సరిగ్గా తయారు చేయలే. ఓకే, సో ఆ కారణంగా ఆ నెక్స్ట్ మొఘళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మొఘళ్ళు వచ్చిన తర్వాత బలహీనం అయిపోగానే ఎవరిది వాళ్ళు స్వతంత్రాన్ని ప్రకటించుకున్నారు. అప్పుడు ఏమైంది, ఆయనతో మిగతా వాడు ఎవడన్నా తీసేసుకుంటారని చెప్పి, ఎందుకంటే మొఘళ్ళ సామ్రాజ్యంలో అత్యంత బలమైనటువంటి వ్యాపారానికి అన్నిటికీ అన్ని విధాల బలమైన యొక్క సుబాలు ఏది అంటే ఒకటి బెంగాలు, ఇంకోటి హైదరాబాద్. ఓకే, సో ఆ విధంగా ఈ యొక్క మన నిజాం గారు ఏం చేశారంటే అదే ఉల్ముల్క్ నిజాం గారు, మొదటి నిజాం గారు ఆయన స్వతంత్రాన్ని ప్రకటించుకున్నారు. ప్రకటించుకొని ఇక్కడ మన యొక్క నిజాంల సామ్రాజ్యాన్ని స్థాపించారు మన హైదరాబాద్లో. ఆ విధంగా ఎందుకంటే అంతకుముందు ఆయన గవర్నర్గా ఉండే ఇక్కడ హైదరాబాద్ సుబాకి, అందుకని ఇక్కడ మీద ఆయన పట్టుంది. సో ఆ విధంగా ఈ హైదరాబాద్ని 224 సంవత్సరాలు నిజాంలు లేదా అసఫ్ జాహీలు పరిపాలించారు. అంటే ఎన్నేళ్ళు? 224, 194, 36. ఓకే, అంతకుముందు ఈ గోల్కొండ కుతుబ్ షాహీలు స్వతంత్రాన్ని ప్రకటించుకోకముందు యొక్క బహమనీల కింద ఉండే కర్ణాటక కేంద్రంగా. ఓకే, సో ఆ విధంగా ఎట్లా లెక్క పెట్టినా తక్కువలో తక్కువ 500 సంవత్సరాలు ముస్లిం రాజులు పరిపాలించారు మన యొక్క హైదరాబాద్ని. ఓకే, హైదరాబాద్ అంటే ఓన్లీ హైదరాబాద్ కాదు, హైదరాబాద్ రాష్ట్రాన్ని. ఓకే, ఇంకా హైదరాబాద్ రాష్ట్రంలో ఇంక్లూడింగ్ గోల్కొండ, ఈ బ్రిటిష్ వాడికి వాళ్ళు ఇచ్చేసిండు గోల్కొండ వాళ్ళు. సో అంతకంటే ముందు యొక్క ఏది ఇంక్లూడింగ్ రాయలసీమ కోస్తా కూడా ఈ వీళ్ళ కిందనే ఉండే.
అంటే నేను ఏం చెప్తున్నా ఇక్కడ, దాదాపు 500 సంవత్సరాలు మనల్ని ముస్లిం రాజు పరిపాలించినప్పుడు ఎప్పుడు కొట్టుకసావలే మతం పేరు మీద. కానీ ఈ బాడకవులు వచ్చినాక, ఈ ఆర్య బ్రాహ్మణులు వచ్చినాక పొద్దుగాలేస్తే కయ్యం పెడుతున్నారు అకారణంగా. ఇట్లా ఈ బాడకవులు ఇలా కరాచీ బేకరీ మీద పడ్డారు. దానికి ఒక లెగసీ ఉంది, అది ఒక హిస్టరీ ఉంది. అది సింధీలది, ముస్లిమ్స్ అది కాదు. ఆయన కరాచీ పాకిస్తాన్ సంబంధం లేదు. కరాచీ అనే ఊరు పేరు మీద ఆయన వాళ్ళు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు పెరిగిన వాతావరణము, ఆ రూట్స్ని అది ఒక సెంటిమెంట్గా అయింది వాళ్ళకి అక్కడ, కాబట్టి దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. దాంట్లో వీళ్ళకి వచ్చిన నష్టం ఏంది ఈ బాడకవులకి? కరాచీ బేకరీ తినండి రా, బేకరీలో తినండి రా, ఛాయ్ తాగండి రా, ఇరానీ ఛాయ్ తాగండి రా, బిర్యానీ ఫేమస్ మనదారా, కుబ్బాని కమిట మనదారా, ఇరానీ చాయ్ చెప్పండి. ఇవాళ హైదరాబాద్ బిర్యానీ ఫేమస్ మనదా, ఇరాన్ నుంచి తీసుకొచ్చింది, అర్థమైందా? ఈ యొక్క చాయ్ ఇరానీ చాయ్ వాళ్ళదే, కుబ్బాని కమిట వాళ్ళదే మొత్తం. ఎందుకంటే హైదరాబాద్ పరిపాలించింది ముస్లిం రాజులు కదా. అలా ఎర్రకోట మంగోలు కట్టినట్లు లెక్క షాజహాన్ కట్టించిండు. తాజ్మహల్ మరి మంగోళ్ళు కట్టించినట్టే కదా. ఇరానీ అన్న కల్చర్ ఉంది, లేకపోతే వీళ్ళది మొఘళ్ళ కల్చర్ అని ఉంది. అంటే ఏం చెప్తున్నారు ఈ బాడుకోలు, నాకు అర్థమైతలేదు. మరి ఇలా అసెంబ్లీ కట్టించింది కూడా ఈ నిజాంలే. మరి అసెంబ్లీని గులగొడదామా, హుస్సేన్ సాగర్ని గులగొడదామా? లేకపోతే హైదరాబాద్ ఇలా ఫేమస్ అయిందంటే కారణం ఏంది? అనేక ఇవాళ హైకోర్టు వాళ్ళు కట్టించింది, ఉస్మానియా హాస్పిటల్ వాళ్ళు కట్టించింది, అట్లాంటి 21 హాస్పిటల్ కట్టించారు. నిమ్స్ హాస్పిటల్, యొక్క ఏది యొక్క మన యొక్క ఫీవర్ హాస్పిటల్, యొక్క పురానా పూలు, ఇట్లా ఎన్ని ఎన్ని చెప్పుకుంటూ పోతాం, అవన్నీ గులగొడదాం. మరి ఏం మాట్లాడతారో ఏం చేస్తారో ఈ చెత్త ముండ కొడుకులు. మరి ముస్లిం దేశం నుంచి వచ్చే పెట్రోల్ పోసుకోకండి మీ బండిల గాడీలల్లా పిచ్చిపాడుకోలు. ఉచ్చ పెండ తాగి తాగి వాళ్ళ బ్రెయిన్ ఖరాబ్ అయిపోయింది. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలుస్తలేదు.
పాక్తో యుద్ధం వేళ బీజేపీ సొంత గడ్డపై విద్వేషాలను రెచ్చగొట్టేందుకు ప్రయత్నించింది. హైదరాబాద్ నడిబొడ్డుపై 1953 నుంచి ఉంటున్న కరాచీ బేకరీపై దాడికి పాల్పడింది. అది పాకిస్తాన్ పేరని దాన్ని మార్చుకోవాలంటూ డిమాండ్ చేసింది. 1947లో విభజన సమయంలో కరాచీ నుంచి తాము వలస వచ్చామని, తమది పూర్తిగా భారతీయ బ్రాండ్ అని ఓనర్ శ్రీ కాంచన్ రామ్నాని ముందే తెలిపారు.
हमारा ब्रांड कराची बेकरी 1953 से हैदराबाद में ही है।
కాదు కాదు మిత్రులు, ఆయన ముస్లిం కూడా కాదు. ఇంకా వీళ్ళ ఆలోచన చూడండి పిచ్చిముండ కొడుకులది.
हमारे ग्रैंडफादर हैदराबाद में ही स्टार्ट किए थे कराची बेकरी और हम लोग आज 72 इयर्स हो गए। हम लोग नेशनलिटी हम लोग इंडिया का ही है, हर चीज़ हमारा, हर चीज़ इंडिया में ही है। हर चीज़ ब्रांड हमारा कराची बेकरी इसलिए रखा गया था क्योंकि हमारे ग्रैंडफादर जब 1947 में पार्टीशन के बाद जब इंडिया आए थे तो वो अपनी एक मोहब्बत और वहाँ से अपना जो नाम है वो लेकर आए थे।
షాప్ ఎదుట ఒక పెద్ద ఫ్లెక్సీ సైతం ఏర్పాటు చేశారు. కానీ కేవలం హైప్ కోసం మత విద్వేషాలు రెచ్చగొట్టేందుకు బీజేపీ అనుబంధ సంస్థ బీజేవైఎం నేత వంశీ యాదవ్ నేతృత్వంలోని ఒక గ్రూప్ ఏకంగా కరాచీ బేకరీపై దాడికి తెగబడింది. ఆ బేకరీ సైన్ బోర్డు కూడా పగలగొట్టింది. కొందరు నాయకులు బేకరీలోని బిస్కెట్స్, కేకులు సైతం ఎత్తుకెళ్లారు. వంశీతో సహా దాడి చేసిన 10 మందిపై భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్ 126(2) కింద కేసు కూడా నమోదైంది. దీనిపై అటు ప్రజల్లోనూ ఇటు సోషల్ మీడియాలోనూ విమర్శలు బాహాటంగా వెల్లువెత్తుతున్నాయి. బీజేపీ అనుబంధ సంస్థ బీజేవైఎం చేసిన దాడిని గౌరవ మంత్రి సీతక్క కూడా ఖండించారు. ఈ దాడి హేయమైన చర్య అని అభిప్రాయపడ్డారు. బేకరీ యాజమాన్యానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందంటూ హామీ ఇచ్చారు. అయితే తప్పు చేసిన తమ పార్టీ నేతలను మందలించాల్సిన బీజేపీ మాత్రం అబద్దాలతో కాంగ్రెస్ పార్టీపై విషం చిమ్మింది. కరాచీ బేకరీపై దాడికి బీజేపీకి ఎలాంటి సంబంధమూ లేదని బీజేపీ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు బొంకారు.
భారతీయ జనతా పార్టీ మీద అభాండం వేయడం తప్పు. మరి ఈ నేపథ్యంలో ఎవరో కొంతమంది ఓ కరాచీ బేకరీ పైన దాడి చేయడం అనేది ఉందో, భారతీయ జనతా పార్టీకు ఎటువంటి సంబంధం లేదు ఆ దాడితో.
చెప్పిన అబద్దాలే మళ్లీ మళ్లీ వల్లవేశారు. ఓవైపు తమ పార్టీ నేతపై కేసు నమోదైనా మంత్రి సీతక్క బీజేపీపై చేసిన ఆరోపణలను అసత్యం, అర్ధరహితం అంటూ రామచంద్రరావు బొంకారు. దుకాణాలపై దాడులు చేయటం బీజేపీ సంస్కృతిలో లేదని, అది కాంగ్రెస్ కు అలవాటంటూ దొంగే దొంగ దొంగ అన్న చందంగా వక్రభాష్యాలు పలికారు. పచ్చి అబద్దాలతో అడ్డంగా బీజేపీ పరువు తీసుకున్నారు.
మీరేదో సృష్టించండి రా, తెలుస్తుంది దాని బాధ. చెడగొట్టడం ఏముంది, అలా మీరు ఏమైనా కష్టపడరా అది ఏర్పాటు చేయడానికి? కాబట్టి ఇట్లా అయితే పెట్టుబడులు రావు, పెట్టుబడులు రావు, ఉన్నాయి వీక్తాయి. అన్ని రాష్ట్రాలు అట్లే ఉంది పరిస్థితి. ఒక్క బీజేపీ పాలిత రాష్ట్రంలో.